ఈ వీడియోలో మనం చూడబోతున్నటువంటిది కృత్తిక నక్షత్రం గురించి. ఏ నామ నక్షత్రం వాళ్ళు వస్తారు, వారి గుణగణాలు, ఆలోచన విధానం, వారి వ్యక్తిత్వం, వారి జీవనశైలి, ఎలాంటి వృత్తుల వాళ్ళు ఈ కృత్తిక నక్షత్రం కిందకి వాళ్ళు వస్తారు, అదే రకంగా వారి ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం, వీరికి కృత్తిక నక్షత్రం వారికి సరిపడే సంఖ్యలు, అదృష్ట రంగులు, వీరికి పనికొచ్చే దిశలు, డైరెక్షన్, అదే రకంగా ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది, ఏ నక్షత్ర మంత్రాన్ని చేసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే వీళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది, ఒకవేళ కనుక కృత్తిక నక్షత్రం ఏ పాదంలో జన్మించినప్పుడు దోషాలు ఉంటాయి, అమ్మాయిలకు ఎలాంటి దోషాలు ఉంటాయి, కృత్తిక నక్షత్రం అబ్బాయిలకు ఏ నక్షత్రం అమ్మాయిలు వివాహ పొంతన కుదురుతుంది, అదే రకంగా కృత్తిక నక్షత్రం అమ్మాయిలకి ఏ నక్షత్రం అబ్బాయిలు వివాహ పొంతన కుదురుతుంది, ఇవన్నీ విషయాలు కూడా మనం ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నామండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. నక్షత్ర సిరీస్లో మనం ఈరోజు చూడబోతున్న నక్షత్రం కృత్తిక నక్షత్రం అండి. ఆల్రెడీ మనం అశ్విని నక్షత్రం చూసాము, భరణి నక్షత్రం చూసాము. కావాలంటే లింక్ నేను కింద జతపరుస్తాను, డిస్క్రిప్షన్లో చూడగలరు. సహజంగా కృత్తిక నక్షత్రం అనేది 4 పాదాలు ఉంటుంది. మొదటి పాదం మేషరాశిలోను, కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. మరి ఎవరు వస్తారు కృత్తిక నక్షత్రానికి కిందికి అన్నప్పుడు, సహజంగా జన్మ జాతక చక్రం తెలిసి ఉంటే కనుక జన్మ దాని రాశిని బట్టి మనం చెప్పవచ్చు, చంద్రుడు నక్షత్రాన్ని బట్టి చెప్పవచ్చు. కాకపోతే కొంతమందికి జన్మ జాతక చక్రం తెలియదు అన్నప్పుడు ఎవరెవరు వాళ్ళు చూసుకోవచ్చు. మన మహర్షులు చెప్పిన విధానం ఏంటంటే కనుక ఆ, ఈ, ఊ, ఏ అనే నామాక్షరాలతో మొదలయ్యే పేరు ఎవరైతే ఉంటుందో వారందరూ కూడాను మన ఈ కృత్తికా నక్షత్రం చెందిన వారే. కాబట్టి వారందరూ ఈ నక్షత్ర ఫలితాలను చూసుకోవచ్చు. బాగానే ఉంది. ఏమైనా దోషాలు ఉంటాయా అంట అన్నప్పుడు సహజంగా మూడో పాదంలో కనుక అబ్బాయి జన్మిస్తే కృత్తికా నక్షత్రంలో తండ్రికి దోషం కలుగుతుంది. అదే రకంగా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే నాలుగో పాదంలో జన్మిస్తే కనుక దోషం ఉంటుందండి. బాధాశ దోషం అని చెప్తూ ఉంటాం కదా. కాబట్టి పిల్లలు జన్మించగానే బాబు కానీ పాప కానీ తల్లిదండ్రులు 21 రోజులు కానీ లేకుంటే 29 రోజులలో కానీ నక్షత్ర శాంతి జపం, హోమం చేయించాల్సి ఉంటుంది బ్రాహ్మణులతోటి. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇది ఏ నక్షత్రం అంటే కనుక అగ్నితత్వము, అగ్ని మండలం సూచిస్తుంది. అగ్ని తత్వ నక్షత్రము. నక్షత్రాధిపతి ఎవరయ్యా అంటే కనుక రవి.
కృత్తిక నక్షత్రము రెండు రాసుల్లో ఉంటుంది. మొదటి పాదం ఏమో మేషరాశిలో ఉంటుంది, అధిపతి కుజుడు. ద్వితీయ, తృతీయ, చతుర్థ పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి వీరికి రవి, కుజ, శుక్ర లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. అదే రకంగా ఈ వీరి మొదటి 2, 3, 4 పాదాల అధిపతులు కూడా గురు శనులు సూచిస్తారు. కాబట్టి ఈ 5 గ్రహాల యొక్క ప్రభావం అనేది వీరి మీద బాగా ఉంటుందని చెప్పవచ్చు. మరి గణం ఏంటి అన్నప్పుడు రాక్షస గణం, గుణం వచ్చి క్షత్రియ గుణం, అదే రకంగా జంతువు వచ్చి అది యోని వచ్చి మేక, ఇంకా చూస్తే కనుక తార వచ్చి పురుష తార, పురుష నక్షత్రం అని చెప్పుకోవచ్చు. అధివృక్షం వచ్చి కృత్తికా నక్షత్రానికి అధివృక్షం ఔదుంబరం. శరీర భాగంలో కృత్తికా నక్షత్రం తుంటి ప్రాంతాన్ని సూచిస్తుంది. సహజంగా ఏంటిదనంటే 21 సంవత్సరం వచ్చినంత వరకు 21 సంవత్సరంలో అపమృత్యు భయం, అదే రకంగా ఆయుధ భయం కలిగే అవకాశం సహజంగా ఉంటుంది నక్షత్రం లక్షణాలను బట్టి. ఒకవేళ తప్పితే కనుక 20 సంవత్సరాల పరమాయువు అనేది దీర్ఘకాలిక ఆరోగ్యం అని ఆయువు అని చెప్పవచ్చండి. సహజంగా కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి. వీరు చాలా బుద్ధిమంతులు, తేజవంతులు, కీర్తివంతులు. అదే రకంగా నెగిటివ్ తీసుకుంటే కనుక వీరు బాగా తిండిపోతులండి, తింటూనే ఉంటారు, ఆకలికి బాగా వేస్తుంది వీరికి. సహజంగా అనుకున్నాం కదా ఈ కృత్తికా నక్షత్రం అగ్నితత్వ నక్షత్రం అని చెప్పి, ఎంత తిన్నా దహించి వేస్తూ ఉంటుంది, ఆకలి ఆకలి అంటూ ఉంటారు. కొన్నిసార్లు వ్యసన పనులు కూడా వీరికి కోప స్వభావం ఉంటుంది, షార్ట్ టెంపర్ ఉంటుంది, త్వరగా దుర్వ్యసనాలు కూడా, చెడు వ్యసనాలు కూడా అలవాటు పడతారు. అదే రకంగా కాస్త అహంభావం ఉంటుంది, కోప స్వభావం ఉంటుంది. ఈ నక్షత్రం వాళ్ళు చూసిన వాళ్ళు అందరికీ లక్షణాలు ఉండాలని లేదండి. మరి లగ్నము, భావము, మిగతా రాసులు, నక్షత్రాలు, భావాలు అన్నీ చూసుకున్నప్పుడు వాటి మీద యోగకారక శుభగ్రహాల దృష్టి ఉంటే కనుక కాస్త ప్రభావం తక్కువచ్చు. మనం ప్యూర్గా ఉన్నది ఉన్నట్టుగా నక్షత్రం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎవరు దీని గురించి చెడుగా అనుకోవద్దు. అదే రకంగా పాజిటివ్గా తీసుకుంటే వీరికి దైవభక్తి ఎక్కువ, ఆధ్యాత్మికత ఎక్కువ, పూజలు, హోమాలు, జపాలు ఇలాంటి వాటిలో బాగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అదే రకంగా వీరి కృత్తిక నక్షత్రం వాళ్ళకి ఏదైనా కావాలి అనుకుంటే కనుక బయటికి చెప్పరండి, చూద్దాం ఎలా రాదో చూద్దాము అనే భావన ఉంటుంది. దాన్ని రప్పించుకునే కన్నింగ్నెస్, ఆ బిహేవియర్ అనేది ఉంటుంది వీరికి. ఉన్నత చదువులు చదువుతారు, మంచి విద్యాబుద్ధులు ఉంటాయి. కొన్నిసార్లు చిన్నపాటి దొంగ బుద్ధి కూడా ఉంటుందండి. వీరికి విదేశీయానం, ఫ్యాషన్ డిజైనింగు, బట్టల మీద మోజు ఇవన్నీ కలిగి ఉంటారు. వస్తువుల మీద మెటీరియలిస్టిక్ లైఫ్ బాగా కోరుకుంటారు. దూకుడు స్వభావం, దుందుడుకు స్వభావం ఉంటుంది. తొందరగా మనసును కంట్రోల్ చేసుకోలేరు, కోప స్వభావం, ముక్కోపి. దానివల్ల ఎదుటి వాళ్ళు వీరిని చెడువారు అనుకునే విధంగా ఉంటుంది. వీరికి స్త్రీ మిత్రులు ఉంటారు, పురుషులకు స్త్రీలు అంటే మా ఆడవారైనా మగవారైనా కూడా మంచి మిత్రత్వం కలిగి ఉంటారు. అదే రకంగా పనిని కూడా రాబట్టుకున్న కెపాసిటీ వీరికి ఉంటుంది. కోరికలు బాగా ఉంటాయి. సహజంగా మెటీరియలిస్టిక్ లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తారు.
శృంగార భావాలు బాగా ఉంటాయి వీరికి. అదే రకంగా చదువు ఉంటుంది, క్రమశిక్షణ కూడా ఉంటుంది, కీర్తివంతులు కూడా. ఈ కృత్తిక నక్షత్రం వారు ఎవరిని తొందరగా నమ్మరండి. చాలా కష్టం నమ్మడం, కష్టం. నమ్మితే ప్రాణం ఇస్తారు, అయినా కూడా ఒకలాంటి దృష్టి పెట్టి ఉంటారు. వీరికి ఏదైనా నచ్చితే మాత్రం నచ్చింది అని తొందరగా చెప్పరు, ఇష్టం ఉండదు వారికి లోపల నుంచి చెప్పాలంటే కనుక. పర్వాలేదు అంటారు. ఎంతో బాగు అద్భుతంగా ఉన్నా కూడా చాలా బాగుందని చెప్పరు, బాగుంది అంతే, అంత తప్ప అంతకన్నా ఎక్కువ వీరికి రాదు. ఒకవేళ ఈ నక్షత్రం ఎలాంటిది అన్నప్పుడు పర్టికులర్గా భరణి నక్షత్రం, కృతికా నక్షత్రం ఈ రెండు నక్షత్రాలను మనకు శుభ కార్యక్రమాలకు వాడరు. భరణి నక్షత్రం ఏమో యమ నక్షత్రం, కృతికా నక్షత్రం ఏమో అగ్ని నక్షత్రం, దహించి వేస్తుంది అంటారు కదా. కాకపోతే హోమాలు ఇట్లాంటి వాటికి వాడుకోవచ్చు, కానీ శుభ కార్యక్రమాలకు, గృహప్రవేశాలకు, గృహారంభాలకు, ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెడుతున్నారు, లేకపోతే వివాహం చేయబోతున్నారు, వివాహ నిశ్చయితాంబూలాలు పుచ్చుకుంటున్నారు అని అంటప్పుడు ఇలాంటి నక్షత్రాన్ని వాడుకోరు కృతికా నక్షత్రాన్ని. అదే రకంగా అమ్మాయిలు కనుక రజస్వలు అయినప్పుడు కూడా ఈ నక్షత్రంలో అయితే కనుక దోషం ఉంటుంది కాబట్టి దానికి దోష నక్షత్ర శాంతి హోమము జపము చేయించుకోవడం అనేది చాలా ఉత్తమం. దానివల్ల వివాహ జీవితం చాలా బాగా ఉంటుంది అనేది పెద్దలు చెప్తూ ఉంటారు. అదే రకంగా వీరికి చెడు వ్యసనాలు, జూదము, పేకాట, అనవసరంగా వృధాగా తిరగడము లాంటి లక్షణాలు కూడా తరచుగా కనబడుతూ ఉంటాయి. మనం దాన్ని గుర్తించవచ్చు కూడా ఈ కృత్తికా నక్షత్ర జాతకులలో. మన ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళకి విదేశీయాల మీద మోజు ఉంటుంది, బట్టల మీద, బంగారం మీద కూడా మోజు ఉంటుందండి. అదే రకంగా వీళ్ళు అడ్మినిస్ట్రేషన్లో బాగా రాణించగలుగుతారు. Electricity department, police department, fire, అగ్ని అంటే ఫైర్ డిపార్ట్మెంటు, మిలిటరీ, ఆయుధాలు వాడేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ వృత్తి కిందకి వస్తారు. అదే రకంగా ఇది వృషభ రాశిలో కూడా ఉంది కాబట్టి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులు, ఇంటీరియర్ డిజైను లాంటివి, సర్జరీ చేసేవాళ్ళు, డాక్టర్సు, మెడికల్ రిలేటెడ్ వాళ్ళు, ఈవెన్ టీచింగ్ కూడా, టీచింగు, అకౌంట్సు, వీళ్ళందరూ కూడా సహజంగా మన కృత్తికా నక్షత్రంగా చెందిన వారుగా ఉంటారు. వారి వృత్తులు కూడా అలా కలిసి వస్తాయి వారికి. మరి 4 నక్షత్ర పాదాలు ఉన్నాయి కదా, వారి గురించి ఏంటిది అని అన్నప్పుడు కృత్తికా నక్షత్రం మొదటి పాదం తీసుకుంటే కనుక అక్కడ మొదటి పాదానికి గురుగ్రహం ఆధిపత్యం వహిస్తుంది. వీరు సహజంగా కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళు పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు, మంచి చదువు, ఉన్నత విద్య, క్రమశిక్షణ కలిగి ఉంటారు, ధనవంతులుగా ఉంటారు. అదే రకంగా బహుసంతానం కూడా కలిగి ఉంటారు. ఇక్కడ కృత్తికా నక్షత్రం ద్వితీయ పాదానికి, రెండో పాదాన్ని తీసుకున్నప్పుడు వారికి చెడు పనుల మీద ఆసక్తి, పేకాట, జూదం, బద్ధకం, నిదానం, దేని ఏ పనుల ఎందు కూడా ఆసక్తి లేకపోవడం లాంటివి కనపడుతూ ఉంటాయి. మరి మూడో పాదం ఏంటిది అంటే కనుక ఉగ్రరూపం, బద్ధకం, తరచుగా ప్రమాదాలు జరగడం, బట్టల మీద ఇంట్రెస్ట్ అంటే వస్త్రాల మీద బాగా ఇష్టత కలిగి ఉండడము, చిన్న చిన్న చిన్నపాటి ప్రమాదాలకు గురి కావడం లాంటివి కలుగుతుంటాయి మనం మూడో నక్షత్రం వాళ్ళకి. మరి నాలుగో నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటారంటే మంచి ధార్మికత, బుద్ధి కుశలత, విషయాల యందు పరిజ్ఞానము, ఉన్నత వర్గం వారి సహవాసము, విదేశీ సంబంధం అనేది కలిగి ఉండడం అనేది మనం సహజంగా గమనించవచ్చు. ఇది కృత్తిక నక్షత్రం 4వ పాదం వాళ్ళ విషయంలో బాగానే ఉంది. మరి ఆడవారు ఎలా ఉంటారంటే చూడడానికి నాజుగ్గా ఉంటారు, బాగా ఉంటారు, కాస్త సన్నగా ఉంటారు, పైకి నవ్వుతూ ఆత్మవిశ్వాసం ఉంటారు. కానీ లోపల మాత్రం ఆలోచించే విధానం కాస్త డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళు కూడా అంతే అండి. ఏదైనా వీరికి కూడా మెటీరియలిస్టిక్ లైఫ్, వాటి మీద డిజైర్ బాగా, కోరికలు కూడా సహజంగా బాగా కలిగి ఉంటారు. ఏదైనా కనుక ఒక మంచి విషయం ఒకటి నచ్చితే కనుక అది సాధించాలనే భావన లోపల కుతూహలం బాగా ఉంటుంది వారికి. ఆ రకంగా ప్లాన్లు వేస్తూ ఉంటారు. మరి నా నంబరు సంఖ్య ఏది బాగుంటుంది అన్నప్పుడు 3వ సంఖ్య అనేది అద్భుతంగా కలిసి వస్తుంది. వారాలు ఏంటిది అన్నప్పుడు శుక్ర, శని, శుక్రవారం కానీ శనివారం కానీ ఈ వారాలు మొత్తం మీద వీరికి బాగా ఉంటాయని చెప్పొచ్చు. ఇందాక చెప్పుకున్న సంఖ్య అన్నప్పుడు 3వ సంఖ్య అన్నప్పుడు అది ఫ్లాట్ నెంబరే కావచ్చు, వాహనం నెంబరే కావచ్చు, లేదంటే కనుక ఏదైనా వెహికల్ తీసుకున్నా కూడా దాని నెంబర్ ఏదైనా సరే అదృష్ట నెంబర్గా పరిగణించవచ్చు. మరి ఇది మరి ఏ దేవత ఆరాధన బాగుంటుందంటే కనుక అగ్ని, సూర్య, అంటే అగ్ని అంటే అక్కడ హోమాలు చేయడం కానీ, లేకుంటే ఇష్టదేవతారాధన విషయంలో హోమాలు చేసుకోవడం, సూర్య ఆరాధన, శివారాధన చాలా అద్భుతంగా ఉంటుంది. మరి నక్షత్రాధిపతి యొక్క మంత్రం ఏంటిదంటే ఓం అగ్నయే నమః అనే మంత్రాన్ని రోజు కనుక 108 సార్లు పఠిస్తే కనుక ఎలాంటి దోషాలైనా కూడా తప్పకుండా పోతాయని చెప్పవచ్చు. వీరి కృత్తిక నక్షత్రం యొక్క వృక్షం ఏంటిదంటే ఔదుంబరం. ఔదుంబరం అనే మొక్కను మన చెట్టు నాటి దాని చుట్టూ కనుక జన్మ తిథి రోజు కానీ పుట్టినరోజు అప్పుడు కనుక 108 ప్రదక్షిణలు చేసి నీళ్లు పోసి దీపం పెట్టి ఈ మంత్రం కనుక ఓం అగ్నేయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు కనుక పఠిస్తే కనుక చాలా మంచి ఫలితం ఉంటుంది, అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. మరి ఏ దిశ బాగుంటుంది ఈ మరి కృత్తిక నక్షత్రం వారికంటే ఉత్తర దిశ అద్భుతంగా ఉంటుంది అంటే బాగా ఉంటుంది, ఫ్లాట్ కానీ ఏదైనా సరే. అదే రకంగా మరి రత్నం ఏంటిది, జాతి రత్నం అంటాం కదా, జెమ్ స్టోన్ అంటాం కదా, జెమ్ స్టోన్ ఏం పనికి వస్తుంది వీరికి బాగా అంటే కనుక కెంపు. కెంపు అంటే సూర్యుడికి సంబంధించింది, నక్షత్రం కూడాను అధిపతి రవి కనుక కెంపు బాగా పనికొస్తుంది. కృత్తిక నక్షత్రం వారికి ఆరోగ్య సమస్యల్లో ఎక్కువ సహజంగా రక్తపోటు, రక్త సంబంధమైన విషయాలు, రక్త దోషాలు, బీపీ, బ్లడ్ ప్రెషరు, అదే రకంగా మెడకు సంబంధించిన ఇబ్బందులు, మెడనరాలకు సంబంధించిన ఇబ్బందులు, అమ్మాయిలు అయితే కనుక కొన్నిసార్లు ఈ థైరాయిడ్ గ్లాండ్స్కి సంబంధించిన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఇవి అందరికీ వస్తాయి అంటే కనుక మన జాతకచక్రము, ఆరో భావము, నక్షత్రాధిపతి, ఆరో రాశ్యాధిపతి, ఆరో భావంలో ఉన్న గ్రహాలు ఇవన్నీ చూడాల్సి ఉంటుందని సహజంగా మనం చెప్పుకుంటాం. భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. పర్టికులర్గా వృత్తులు తీసుకున్నప్పుడు వృత్తులు ఇది బ్రాహ్మణ జాతి కాబట్టి ఏంటంటే వేద పఠనము, పౌరోహిత్యము, అర్చకత్వము, గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తే కనుక విద్యుత్ department, electricity department, fire department, police department, military, వ్యవసాయము, ఇవన్నీ కూడా డాక్టర్స్, సర్జన్ చేసే డాక్టర్లు. ఎందుకంటే కృత్తిక అన్నప్పుడు కృత్తిక అంటే కత్తెర వస్తువు, ఒక అంటే ఆయుధం కాబట్టి ఆయుధాలు పట్టేటువంటి డాక్టర్, సర్జన్స్ వీళ్ళందరూ కూడా దీని కిందకి వస్తారండి. మరి కంపాటబిలిటీ వివాహ పంతులలో కృత్తికా నక్షత్రం అబ్బాయిలకు ఏ నక్షత్రం అమ్మాయిలు జత కలుస్తుంది అని అన్నప్పుడు కృత్తికా నక్షత్రంలో ఒక మొదటి పాదం వచ్చి మేషరాశిలో ఉంటుంది. ద్వితీయ, తృతీయ, చతుర్థ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అవి వృషభ రాశి కిందకి వస్తాయి. ముందుగా మనం కృత్తికా నక్షత్రం మొదటి పాదం అబ్బాయికి ఏ నక్షత్రం అమ్మాయిలు సూటబుల్ అవుతుంది అన్నప్పుడు అశ్విని, భరణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు మరియు రేవతి నక్షత్రం అనేది అద్భుతంగా పనికొస్తాయి. కంపాటబిలిటీ వివాహ పొంతనకు బాగా పనికొస్తాయి. మరి అశ్విని నక్షత్రం, మన కృత్తికా నక్షత్రం 2, 3, 4 నక్షత్ర పాదాల అబ్బాయిలకు ఏ నక్షత్రపు అమ్మాయి సూటబుల్గా మనం పరిగణించవచ్చు అన్నప్పుడు రోహిణి, ఉత్తర 2, 4, 3, 4 పాదాలు, హస్త, చిత్త, పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర మరియు కృత్తికా నక్షత్రాలు అద్భుతంగా పనికొస్తాయి. అబ్బాయిలు చెప్పుకున్నాం. మరి అమ్మాయిలకు వివాహ బంధంలో కృత్తికా నక్షత్రం అమ్మాయిలకు ఏ నక్షత్రం అబ్బాయిలు టాలీ అవుతాయంటే కనుక అశ్విని, భరణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, అనురాధ, మూల, అదే రకంగా ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలు బాగా ఉంటాయి. నక్షత్రాలతో పాటు మ్యారేజ్ కంపాటబిలిటీ ఈ పాయింట్లు అష్టక కూటమి పాయింట్లతో పాటుగా లగ్నం నుండి కూడా చూసుకోవాలండి. అంటే కుజదోషాలు ఉన్నాయా, లేకుంటే కనుక షష్టాష్టకాలు, అదే రకంగా ద్వితీయ భావము, పంచమ భావము, సప్తమ భావము, అష్టమ భావము, ఏ భావం, ఈ భావాలన్నీ కూడా చూసుకోవాలి. ద్వితీయం అంటే కుటుంబం, పంచమం అంటే సంతానం, అదే రకంగా మన సప్తమ భావం అంటే కలత్ర భావం, లీగల్ బాండేజ్, అష్టమం అంటే ఆయుస్థానం, 12 అంటే కనుక వ్యయభావము, ఖర్చు, లాసు, నిద్ర, పడక సుఖాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ భావాలు కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. ఇవి ఎందుకంటే ఈ నక్షత్రాలు కంపాటబిలిటీ ఎందుకు తీసుకుంటామంటే ఇవన్నీ చంద్రుడి మీద ఉన్న నక్షత్రాలు కాబట్టి, చంద్రుడు అంటే కనుక మనసును ఇండికేట్ చేస్తాయి కాబట్టి వాడి ఆలోచన విధానం కనుక మ్యాచ్ అవుతే జీవితం బాగా ఉంటుంది కాబట్టి ఇవి తీసుకుంటాం. కాబట్టి మొత్తం జాతక చక్ర పరిశీలన తీసుకున్న తర్వాత కంక్లూజన్కి అనేది రావాలండి. అదే రకంగా ఎవరైనా సరే కృత్తికా నక్షత్రంలో మరణం పొందితే మరణదోషం ఉంటుందండి. ఒకవేళ ఎవరైనా ఒక ఇంట్లో చనిపోయారు కృత్తికా నక్షత్రం రోజున ఆ ఇంట్లో అంటే కనుక 6 నెలల పాటు ఆ ఇంటిని వదిలేసి ఉదక శాంతి అనేది బ్రాహ్మణులతో చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దోషం రజస్వల అయినా కూడా లేకుండా మరణించినా కూడా దోషమే. దోష విషయాలు వచ్చే వరకు ఒకవేళ పిల్లలు పుట్టినప్పుడు మూడో పాదం నాలుగో పాదం అయినా కూడాను దోషంగా పరిగణించబడుతుంది శాస్త్రం ప్రకారం. కాబట్టి వాటికి నక్షత్ర శాంతి జపం హోమం చేయించుకుంటే కనుక అంత అద్భుతంగా ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఈ కృత్తిక నక్షత్రము శుభ కార్యక్రమాలకు పనికిరాదు, ముహూర్తాలకు, మిగతా బాగుంటుంది. అగ్నితత్వ నక్షత్రం ఇది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఇందాక చెప్పుకున్నన్ని కూడా నక్షత్రం గురించి, నక్షత్రం వాళ్ళ యొక్క జీవిత విధానము, వారికి అది పనికొచ్చే సంఖ్యలు, రంగులు, డైరెక్షన్స్ ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చామండి. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.